పన్నాలమ్మ చిట్టడి గోలేసేనాలమ్మ అమ్మ బంగారు గంటలో అలమ్మో పెడిదిగానిలే పెడిదిగానిలే బంగారు. అయ్యా మాయత్త మంచిది కాదు, సినిమా చేరలేట్లేదు, సినిమా నగలట్లేదని అత్తని తిట్టేసి కొత్త వాళ్ళ అమ్మగారింటికి వెళ్ళిపోవాలి. వాళ్ళ అమ్మాయి కోడలా మొగుడుకో కొంత మూడొంతులు తింటామని మాయత్త మంచిది కాదు, సినిమా చేరలేట్లేదు, సినిమా నగలట్లేదని అత్తని తిట్టేసి కొత్త వాళ్ళ అమ్మగారింటికి అలా వెళ్ళిపోయా పిల్ల.
చీర ఉడద్దామా?
అదిగో అదిగో ఉన్నాం పెడిదిగా ఉండు ఇట్టు ఇట్టు తయారేసి కోత గంటల బుల్ల
పరిగెట్టొద్దండి.
మొగుడుకోకొని మొగుడికి వెళ్ళాలి. ఏరాగుంట అంటే ఏరాగుంట రావాలా? ఏరాగుంట వచ్చావు, ఏరాగుంట సరదేనా? ఏరాగుంట పోతావా? మొగుడుకోకొంత మూడొంతులు తింటావా?
బుర్ర.
మీ భార్య భర్తల కోసం సినిమాకి వెళ్ళిపోతారు పిల్ల. అమ్మో చిన్న చిన్న ఊసలాడుకొని వెళ్ళిపోతారా?
వెళ్ళిపో.
మీ అత్తకు అన్నం పెట్టు, మీ మామకి, మీ దగ్గర వాళ్ళకి, మీ అయిన వాళ్ళకి, మీ పోయిన వాళ్ళకి, ఎవరికి? వాళ్ళ అమ్మ బాబు. మీ అమ్మ బాబా తనకెట్టుకుంటా పిల్ల. అమ్మో మీ అమ్మ బాబు మీద ఆసక్తివేనా?
అమ్మా
మొగుడు కొంత మూడొంతులు తింటావా? మీ భార్య భర్త వచ్చుకొని కొత్త వాళ్ళు సినిమాకి వెళ్ళిపోతారా పిల్ల? అమ్మో ఏది సినిమాకి వెళ్ళినప్పుడు టికెట్ తీయమని ఏ చేతితో టికెట్కి ఇస్తావు? డబ్బులు ఏది టికెట్ తీయమని, సినిమా టికెట్ తీయమని ఏ చేతితో ఇస్తావు? ఆ చెయ్య ఆ చేతోని. ఇది ఒక ఆట. ఇయా జీవులేని మొక్కల పీట. సరైన బలవంతుడు గుద్దాడని నాలుగు మొక్కలు అయిపోతాది. ఎలుపు జాండే ఉంది, పొడవా జాండే ఉంది. అలా వెళ్ళిపోయి ఇవాళ 1 2 3 4 కాళ్ళు వేయాల.
ఎక్కమ్మ నాలుగును.
సెమ్మాద్రప్ప నాలమ్మో అదిగో 2 కాళ్ళు ఇట్టా, తక్కిన 2 కాళ్ళు ఆ బెత్తుల్లో వేసేవాళ్ళరా బాబు. శ్రీరాములు వారు గోవిందా గోవిందో.
అమ్మ నాయనో.
అదిగో 1 2 3 4 కాళ్ళు వేయరా. రాముడంటే 4 కాళ్ళు వేసింది. తాడుబుట్టు మన తమ్ముడే మన మాట వేయండో, గర్భులు బుట్టు మన కొడుకే మన మాట వేయండో. సప్పుడు గడ్డి తింటుంది, సప్పుడు నీళ్ళు తాగుతుంది. ముందుకు దూగిపోతే మెల్ల ఇరిగిపోతాయి, వెనక్కు దూగిపోతే నడువిరిగిపోతుంది. పేనమే దేవుడికిచ్చి, ఊపిరే భగవంతుడికిచ్చి, నీటి మీద తామరా అట్ట మాత్రం తేలిపోయింది, అట్ట మాత్రం తేలిపోయింది. అప్పన్నాయాలు ఉమ్మనోళ్ళు నీ పేరు మెచ్చారు దిగు, రాజానోళ్ళు నీ పేరు మెచ్చారు దిగు, ఇవాళ కూర్పెల్లోళ్ళు నీ పేరు మెచ్చారు దిగు. అలా దిగిపోయి అలా ఉండు ఉండు.
ఏంటి ఏంటి అడిగే.
అడిగావా?
ఆగు.
అడిగావా? ఇవాళ నీకు 101 రూపాయి కట్నం అడిగావా? ఇవాళ తాత పేరు పొగిడావా? అలా అయ్యం పేరు పొగుడుతున్నావా? సంక్రాంతి శుభాకాంక్షలు చెప్పావా? చెయ్యెత్తు, కుడి చెయ్యెత్తు, నీకు ఏ చేత్తనిస్తారు? ఏది ఏది కుడి చెయ్యి అప్పన్నా? ఆ చెయ్య ఆ తాతగారికి మడపెట్టి మూలలో మడపెట్టి నమస్కారం ఎలా కడతారు. నమస్కారం అప్పన్న అలా నమస్కారం పెట్టి కాలు ఎట్టాలి ఇంట్లోకి వెళ్ళి. అక్కడుండు అక్కడుండు అక్కడుండు, కుడుకాలి అయినింట్లోకి అయినింట్లో నెట్టు. అక్కడుండు అక్కడుండు అప్పన్న, ఇదా వెనకరా, వెనక్కొచ్చే వెనక్కొచ్చే. సెమ్మాద్రప్పన్నాలమ్మో చిట్టడి గోలేసేను అలమ్మా
120.
కానుకలో విచ్చేను మీరా అప్పన్న దేవుడాలమ్మో.
ఆవుకేం తెచ్చా?
అక్కయ్య గారు పెట్టెల ధరలు రాకపోతే రాలేదు, దసరా పండగ అని చెప్తున్నారని వచ్చేసామండి. రాత్రి రాజమండ్రి పైనుంచి రైలు కింద నుంచి వచ్చేసానండి. ఏమండి అక్కయ్య గారు, మరి మీకు ఏమైనా డబ్బుకి దానానికి ఏమైనా లోటుకుంటే చెప్పండి. సాయంత్రం మాకు ఉత్తరం రాసి పోస్ట్ లేకుండా పొయ్యిలో పడండి, మాకు తొందరగా అందిపోతుంది. ఓ మాకు డబ్బుకి దానానికి ఏమైనా లోటు లేదండి.
ఆ!
మాకు ఫ్యాక్టరీలు ఏమైనా తక్కువ ఉన్నాయనుకున్నారు. మాకు ఏలూరు ఎలుకల ఫ్యాక్టరీ మాదే, ఉయ్యూళ్ళ ఉడతల ఫ్యాక్టరీ మాదే, పామర్లో పందికుక్కుల ఫ్యాక్టరీ మాదేనండి.
ఆహా!
అబ్బో మీరంతా చాలా ఇల్లు చిన్న ఇల్లు కట్టించేశారు, చాలా ఇబ్బంది పడిపోతున్నారని చెప్పి ఇప్పుడు సాయంత్రం ఏట్లో మీటింగ్ పెట్టించాను.
ఆ!
మీరంతా వచ్చేవాళ్ళు కృష్ణానదిలో భోజనాలు పెట్టేస్తాను. అబ్బో నేను చదువులో మాత్రం బాగా పాస్ అయిపోయాను అక్కయ్య గారు. నాకు చదువు సంకల కడికి వచ్చేసింది, గుడింతల గుండ్ల వరకు వచ్చేసింది, పాటలు పాటల వరకు వచ్చింది, ఇంగ్లీష్ ఈదుల వరకు పరిగెత్తింది.
ఆహా!
కాకపోతే చదివి చదివి నిన్న మధ్యాహ్నం కొంచెం చదువు ఎక్కువ సంతకం పెడతా మర్చిపోయానండి.
ఆహా!
జగన్ గారి దగ్గరికి వెళ్ళి రాత్రి ఉద్యోగం అడిగితే ఉద్యోగం ఉన్న సంతకం చేయవలసి వస్తున్నదని ఉద్యోగం లేని ఉద్యోగం ఈ ఉద్యోగం ఇచ్చారండి.
ఆహా!
మాకు డబ్బుకి దానానికి ఏమన్నా లోటు లేదండి.
ఆ!
మాకు ఏట్లో 7 అంతల బిల్డింగ్ ఉందండి.
ఆహా!
దాంట్లో ఏమి కట్టించానంటారు, బిల్డింగ్కి పెంకైతే పేలిపోద్ది, నాపర నలిగిపోద్ది, సిమెంట్ చితికిపోద్ది, తాటకైతే గలగలంటుందని మా ఆపద్దాలు ఆఫీస్ గారు కొత్త కలప తయారు చేశారండి. ఏం కలప అంటారు అది? జిల్లేడు కలప, బొబ్బాసి కలప, తుంగ దోలాలు, ఒరిగే డోసాలు, చీపురు పుల్ల కిటికీలు, కోడిపి గచ్చు, తామరా కప్పు, ఇంటి ముందర రొచ్చు, ఇంటి వెనకాల గచ్చు.
హుహు.
చూపులే బాగానే ఉంటుందండి. అప్పుడప్పుడు చుట్టుకాలు వస్తే గమ్మున చుట్టేసుకెళ్ళిపోద్దండి.
హుహు.
మాకు డబ్బుకి దానానికి ఏమైనా లోటు లేదండి. నా గన్నం చూసి మమ్మల్ని చూసి పాకిస్తాన్ యుద్ధానికి రమ్మంటే ఇదే గన్నిచ్చుకుని వెళ్ళానండి.
హుహు.
అబ్బో మరి అక్కడ అందరూ బతుకున్న వాళ్ళు కాలితే బాధపడిపోతున్నారు, బాగా ఇబ్బంది పడిపోతున్నారా. నేను మాత్రం చచ్చిపోయిన వాళ్ళు కాల్చి వచ్చానండి. అట్ట పలచ పలచ 25 మందిని చూసి వచ్చాను. మాకు డబ్బుకి దానానికి ఏమైనా లోటు లేదండి అక్కయ్య గారు. మాకు విజయవాడ 60 బట్టల షాపులో ఉన్న మీకు ఏమైనా పండగ కొత్త బట్టలు పెడుతున్నామండి అక్కలందరికీ. అబ్బో సీదే చీరలు, వాణిశ్వర లంగాలు, జ్యోతులు వచ్చిన చీరలు, లగ్గుమా నెక్లెస్లు, మేనా గాజులు, మాకు అంతా డబ్బేనండి అక్కయ్య గారు.
హ్మ్.
కాకపోతే కొంచెం చిల్లర లేక ఇలా బయలుదేరి వచ్చానండి అక్కయ్య గారు.
<laughs> Thank you.
అక్కయ్య గారు పెట్టెల ధరలు రాకపోతే రాలేదు, దసరా పండగ అని చెప్తున్నారని వచ్చేసామండి. రాత్రి రాజమండ్రి పైనుంచి రైలు కింద నుంచి వచ్చేసానండి. ఏమండి అక్కయ్య గారు, మరి మీకు ఏమైనా డబ్బుకి దానానికి ఏమైనా లోటుకుంటే చెప్పండి. సాయంత్రం మాకు ఉత్తరం రాసి పోస్ట్ లేకుండా పొయ్యిలో పడండి, మాకు తొందరగా అందిపోతుంది.
ఇలా అనుగ్రహిస్తారా అనుగ్రహిస్తారా?